ఆంధ్ర వార్త, గోల్డ్ లోన్ తీసుకుంటున్నారా? అయితే RBI కొత్త రూల్స్ అయితే వచ్చాయండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుందా. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. దేశంలో బంగారు రుణాలు సిస్టంలో పారదర్శకత పెంచేలా, వినియోగదారులకు మేలు చేకూరేలా లబ్ధిదారులకు రిజర్వ్ బ్యాంకు కీలక నిర్ణయాలు అయితే మార్పులు చేర్పులు చేసింది. ఇక ఇందులో వచ్చేసి బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలు జారీ చేసే బంగారం, వెండి రుణాలకి కొత్త నిబంధనలు అయితే వర్తిస్తాయన్నమాట. ఎల్టీవీ ఆ డెబ్బై శాతం పరిమితి. ఇక బంగారు రుణాలకు రుణ విలువ నిష్పత్తి ఎల్టీవీ ఇప్పుడు గరిష్టంగా డెబ్బై శాతం. కోవిడ్ సమయంలో ఇది ఎనభై శాతానికి పెరిగినా మళ్ళీ డెబ్బై శాతానికి తగ్గించారనమాట. ఇక బుల్లెట్ రిపే రీపేమెంట్ రుణాలకు అసలు వడ్డీ కలిపి లెండింగ్ అయితే విలువ లెక్కిస్తారు. ఇక మరొకటి బంగారం మీద ఉన్న రుజువులు అయితే ఉండాలన్నమాట. మీదేనన్నా బంగారానికి సంబంధించిన రసీదు లేకుండా అప్పు తీసుకునేవారు సంతకం కూడిన ధృవీకరణ పత్రాన్ని సమర్పించాల్సి, దానిలో అనుమానం వస్తే రుణం అయితే ఇవ్వకూడదనమాట. బంగారం వివరాల సర్టిఫికేటు, అప్పు తీసుకునే వారికి బంగారం బరువు, స్వచ్ఛత మినహాయింపు ఫోటోలతో కూడిన పూర్తి వివరాలు సర్టిఫికేట్ అందజేయాలి. దీనివల్ల పారదర్శకత పెరుగుతుందన్నమాట. ఏ బంగారం ఓకే అనగా ఇరవై రెండు క్యారెట్ల కన్నా తక్కువ స్వచ్ఛత ఉన్న బంగారానికి రుణం మంజూరు కాదు. అయితే బంగ్ బ్యాంకులు అమ్మే ఇండియన్ గోల్డ్ కాయిన్స్ మాత్రం స్వీకరిస్తారనమాట. ఇక వెండి రుణాలకు గ్రీన్ సిగ్నల్. తొలిసారిగా వెండి రుణాలు అనుమతి వచ్చిందనమాట. దీంతో తొమ్మిది వందల ఇరవై ఐదు స్వచ్ఛత ఉన్న ప్రత్యేక వెండి నాణాలపైన మాత్రమే అవకాశం అయితే ఉంది. ఇక బరువుపై పరిమితులు. ఒకే రుణం గరిష్టంగా కిలో బంగారం ఆభరణాలు యాభై గ్రాముల బంగారు నాణాలు మాత్రమే తీసుకుంటారు. విలువ లెక్కింపు ఇలా: బంగారం విలువను ఇరవై రెండు క్యారెట్ల ధర ప్రకారమే లెక్కిస్తారు. తక్కువ క్యారెట్ బంగారం అయినా ఇరవై రెండు క్యారెట్ల రేట్ని ప్రామాణికంగా తీసుకుంటారు. ఇది రేట్ల స్థిరత్వానికి తోడ్పడుతుంది. స్పష్టమైన రుణ ఒప్పందం. రుణ ఒప్పందం పత్రాల్లో అన్ని.